Hi friends, welcome to our channel DB Study Hub. Okay, నిన్నటి రోజున మనకు టెట్ రిజల్ట్ అయితే రావడం జరిగిందండి. చాలామందికి కూడా మ్యాక్సిమం మార్క్స్ అయితే రావడం జరిగింది. క్వాలిఫైయింగ్ మెంబర్స్ కూడా తక్కువే అయ్యారండి. అంటే మనకు రమారమిగా సగానికి 58% అవ్వడం జరిగింది క్వాలిఫై. ఓకే, నెక్స్ట్ కూడా టెట్ ఉంది కాబట్టి కంగారు పడాల్సిన అవసరం లేదు. కొత్తగా రాసేవాళ్ళు మరియు మొన్న రాయని వాళ్ళు, ఇంకా స్కోరింగ్ పెంచుకోవడం కోసం చూసేవారు ప్రతి ఒక్కరు కూడా నెక్స్ట్ టెట్ కోసం ఏ విధంగా చదవాలి అనేది చూడండి. ఓకేనా? ఎప్పుడు కూడా యూట్యూబ్లో వీడియోలు చేసేటప్పుడు మీరు సబ్జెక్ట్ పరంగా ఉపయోగపడేవే చూడండి. ఎందుకంటే మీకు టెట్ ఉందని తెలుసు, డిఎస్సి ఉందని తెలుసు, అవి ఎందులో ఎన్ని పోస్టులు ఉన్నాయి, మీరు ఆ యొక్క పేపర్ స్టేట్మెంట్ వచ్చేంత వరకు కూడా మీరు ఎన్ని వీడియోస్ చూసినా కూడా అది మీకు టైం వేస్ట్ అండి. ఓకే, పేపర్ స్టేట్మెంట్ ఎప్పుడైతే ఇస్తారో అప్పుడు మీకే తెలుస్తుంది. అప్పటి వరకు హాయిగా చదువుకోవడం బెటర్. ఎందుకంటే ఈ ఉన్న టైంను కూడా మీరు ఆ వీడియో చూసి ఈ వీడియో చూసి టెట్ ఎప్పుడు అని వేరు వేరు ప్రతిదీ కూడా మనం చూడాల్సిన అవసరం లేదండి. ఓకేనా? సబ్జెక్ట్ పరంగా ఏమైనా ఉపయోగపడే వీడియోస్ ఉంటే మీకు చూసుకోండి. ఓకేనా? ఓకే, ఇప్పుడు చూసుకుంటే మనం లాస్ట్ క్లాస్కి కంటిన్యూషన్గా ఈరోజు క్లాస్ అండి. 9th class జీవశాస్త్రం మనం మొదలుపెట్టాము. న్యూ టెక్స్ట్ బుక్ అంటే ప్రజెంట్ ఉన్నటువంటి టెక్స్ట్ బుక్ అండి, 2024లో ఉన్నటువంటి టెక్స్ట్ బుక్. ఇందులో జీవశాస్త్రం అండి. మీకు టెట్ అనేది జూలై 1 నుంచి మనకు నోటిఫికేషన్ గురించి పూర్తి వివరణలు అయితే వస్తాయి. అప్పటి వరకు కూడా వేచి ఉండండి. అప్పటి వరకు మీరు ఏ సబ్జెక్ట్లో వీక్గా ఉన్నారో ఆ సబ్జెక్ట్ను పట్టుకొని ఉండండి ఈ వారం రోజులు కూడా. ఓకేనా? మనకు ఫస్ట్ లెసన్ చూసుకుంటే జీవుల మౌలిక ప్రమాణము. ఇందులో మనం కొంతవరకు కూడా చెప్పుకోవడం జరిగిందండి. పార్ట్ 1, పార్ట్ 2 కూడా చెప్పుకోవడం జరిగింది. టెక్స్ట్ బుక్ నుంచి ఉన్నటువంటి ప్రతి ఒక్క అంశాన్ని బిట్టుగా మలిచి ఓకే ఒక క్లియర్ కట్ మెటీరియల్ నోట్స్గా, బిట్ వైజ్ నోట్స్గా పొందుపరచడం జరిగిందండి. మ్యాక్సిమం లాస్ట్ టెట్లో కూడా మొత్తం బిట్లన్నీ కూడా మన నోట్స్ నుంచి ఒక్కటి కూడా మిస్ అవ్వకుండా రావడం జరిగింది. మీరు ప్రీవియస్గా మన యొక్క టెట్లో ఒక రోజు పేపర్ని అనాలిసిస్ చేసి పెట్టడం జరిగిందండి. ప్రతి ఒక్క బిట్ కూడా ఈవెన్ స్కూల్ అసిస్టెంట్ కూడా టెట్ 10th class వరకే కాబట్టి ఓకే 3 to 10th class వరకు మనం నోట్స్లు అయితే ఇవ్వడం జరుగుతుంది. సైన్స్ మరియు సోషల్ ఫుల్ నోట్స్ అండి, న్యూ సిలబస్ నోట్స్లు ఇవ్వడం జరుగుతుంది. ఆ యొక్క నోట్స్లు పూర్తిగా కావాలనుకున్న వాళ్ళు మనకు ఈ యొక్క నంబర్కు కాంటాక్ట్ అవ్వగలరు. ఓకేనా? ఇప్పుడు నిన్నటి క్లాసుకు కంటిన్యూషన్గా మనం చెప్పుకుంటే కణకవచం కూడా చెప్పుకున్నామండి. ఇక్కడ మనకు ఎండోసైటోసిస్ ప్రక్రియ ద్వారా ఆహారాన్ని గ్రహించే జీవి ఏం చెప్పుకున్నామండి? అమీబా, ఇంపార్టెంట్ అండి. ఓకే, ఇక్కడ కణద్రవ్య సంకోచం కూడా చెప్పేసుకున్నాము. ఇప్పుడు కేంద్రకం. ఓకే, కేంద్రకం గురించి చెప్పుకోబోతున్నాం.
ఫస్ట్ లెసన్ అండి, కణాలను రంజనం చేయడానికి ఉపయోగించే ద్రావణాలు ఇక్కడ చూసుకుంటే సాప్రనిన్, మిథిలిన్ బ్లూ ద్రావణాలు, మిథిలిన్ బ్లూ ద్రావణాలు, సాప్రనిన్, ఈ రెండు కూడా మనకు కణాలను రంజనం చేయడానికి ఉపయోగించేటువంటి ద్రావణాలుగా చెప్పుకోవచ్చు. ఓకే, ఆప్షన్స్లో మనకు A B, A comma B, red right అని కూడా ఇస్తారండి మనకు. ఓకేనా. నెక్స్ట్, కణం మధ్యలో ముదురు రంగు కలిగిన గుండ్రటి లేదా అండాకారపు చుక్క లాంటి నిర్మాణమే మనకు కేంద్రకం. ఓకే, కణం మధ్యలో ఉంటుందండి. ఓకే, కణం చూసుకుంటే కణం మధ్యలో మనకు కేంద్రకం ఉండడం జరుగుతుంది. ముదురు రంగు కేంద్రకం యొక్క కలర్ ఏంటంటే ముదురు రంగు కలిగిన గుండ్రటి లేదా అండాకారపు చుక్క లాంటి నిర్మాణాన్ని మనకు కేంద్రకం అని అంటారు. ఓకే, బిట్ వైజ్ అండి, మంచి నోట్స్ అయితే పొందుపరచడం జరిగింది. 3 to 10th class వరకు సైన్స్, సోషల్, మ్యాథ్స్, అదేవిధంగా తెలుగు 3 to 8th class వరకు న్యూ సిలబస్ అండి ప్రతిదీ కూడా. ఓకేనా. కేంద్రకాన్ని ఆవరించి రెండు పొరల కేంద్రక త్వచం ఉంటుంది. ఓకే, కేంద్రకం కడ్డీ వంటి నిర్మాణాలుగా కనిపించే క్రోమోజోములను ఏ సమయంలో కలిగి ఉంటుందంటే కణ విభజన సమయంలో. క్రోమోజోములు అంటే కడ్డీ వంటి క్రోమోజోములను ఏ సమయంలో కలిగి ఉంటుందంటే కణ విభజన సమయంలో కలిగి ఉంటుంది. ఇక్కడ క్రోమోజోములు అంటే ఏంటో తెలుసుకుందాము. క్రోమోజోములు ఇవి DNA deoxy ribonucleic ఆమ్లం రూపంలో ఉంటాయి. DNA రూపంలో ఉంటాయంటండి. ఈ క్రోమోజోములు అనేవి DNA రూపంలో ఉంటాయి. ఓకే, కణ విభజన సమయంలో కేంద్రకంలో మనం ఈ క్రోమోజోములను చూడవచ్చు. ఇవి DNA మరియు ప్రోటీన్లతో కూడిన నిర్మాణాలు. ఇక్కడ మనకు DNA మరియు ప్రోటీన్ల సంశ్లేషణ నిర్మాణాలను వేటిని అంటారంటే క్రోమోజోములను. ఓకే, ఈ విధంగా బిట్ ఫార్మేషన్ అనేది ఉండాలి. నెక్స్ట్ DNA గురించి తెలుసుకుందామండి. కణాలను నిర్మించడానికి మరియు ఏర్పరచడానికి అవసరమైన సమాచారాన్ని DNA అణువులు కలిగి ఉంటాయి. DNA అణువులు దేనికోసం ఉంటాయండి? కణాలు నిర్మించడానికి మరియు ఏర్పరచడానికి అవసరమైన సమాచారాన్ని, ఓకే ఇంపార్టెంట్ అండి, సమాచారాన్ని DNA అణువులు కలిగి ఉంటాయి. అందుకోసం మనకు సినిమాల్లో బాగా చూస్తూ ఉంటాము, DNA ఎక్కువ సమాచారాన్ని మనం పొందడానికి DNAనే ఎక్కువగా సేకరిస్తూ ఉంటామండి. ఓకేనా. పూర్వపు యొక్క ఆనవాళ్ళు తెలుసుకోవాలన్నా ప్రతి ఒక్క సమాచారం కూడా మనకు ఎక్కువగా DNAలోనే కనిపిస్తుంది. DNAలోని క్రియాత్మక విభాగాలు జన్యువులు. DNAలోని క్రియాత్మక విభాగాలు చూసుకుంటే జన్యువులుగా చెప్పుకోవచ్చు. ఓకేనా.
కణ విభజన సమయంలో DNA chromatin పదార్థంలో భాగంగా ఉంటుంది. కణ విభజన సమయంలో DNA ఎక్కడ ఉంటుందండి? క్రోమాటిన్ పదార్థంలో భాగంగా మనకు ఉంటుంది కణ విభజన సమయంలో. ఈ క్రోమాటిన్ పదార్థం అంటే ఏంటో తెలుసుకుందాం. క్రోమాటిన్ పదార్థం చిక్కుబడిన దారం లాంటి పదార్థము. చిక్కుబడిన దారం లాంటి పదార్థము. కణ విభజన సమయంలో ఇది క్రోమోజోములుగా ఏర్పడుతుంది. కణ ప్రత్యుత్పత్తి ప్రక్రియలో కణ విభజన చెంది రెండు కొత్త కణాలు ఏర్పడటం. ఈ సమయంలో ప్రధాన పాత్ర పోషించేది ఏంటండి? కేంద్రకం. కణ ప్రత్యుత్పత్తి ప్రక్రియలో ప్రధాన పాత్ర పోషించేది కేంద్రకం అండి. ఓకేనా? అంటే ఇక్కడ ఏమవుతుంది? కణ విభజన చెంది కణం అనేది రెండు కొత్త కణాలుగా ఏర్పడుతుంది. ఓకేనా? కణ విభజనలో రెండు కొత్త కణాలుగా ఏర్పడుతుంది. కణ ప్రత్యుత్పత్తి ప్రక్రియలో ప్రధాన పాత్ర పోషించేది కేంద్రకం. ఓకేనా? ఓకే, ఈ నోట్స్ అనేది బిట్ వైజ్ మొత్తం కూలంకషంగా టెక్స్ట్ బుక్ని చర్చించి కూలంకషంగా ఈ యొక్క నోట్స్ని తయారు చేయడం అనేది ఏ ఒక్క బిట్ కూడా మిస్ అవ్వకుండా. నెక్స్ట్ బిట్, కేంద్రక త్వచం లేని జీవికి ఉదాహరణ బ్యాక్టీరియా. ఇంపార్టెంట్ అండి. బ్యాక్టీరియాకు కేంద్రక త్వచం అనేది ఉండదు. కేంద్రక త్వచం లేని జీవికి ఉదాహరణ బ్యాక్టీరియా. నెక్స్ట్ బిట్, కేంద్రక ఆమ్లాలను కలిగి ఉండి సరిగ్గా ఏర్పడినటువంటి కేంద్రక ప్రాంతాన్ని న్యూక్లియాయిడ్ అంటారు. న్యూక్లియాయిడ్ అంటారు. ఏంటంటే కేంద్రక ఆమ్లాలను కలిగి ఉండి సరిగ్గా ఏర్పడినటువంటి కేంద్రక ప్రాంతాన్ని న్యూక్లియాయిడ్ అని అంటారు. కేంద్రక పూర్వకణాలు చూసుకుంటే కేంద్రక పూర్వకణాలు ఇందులో భాగాలు, ఈ కేంద్రక పూర్వకణాల్లో భాగాలు చూసుకుంటే కణత్వచం, రైబోజోములు, కణకవచం మరియు న్యూక్లియాయిడ్, ఇవన్నీ కూడా కేంద్రక పూర్వకణాలు. అదేవిధంగా నిజ కేంద్రక కణాలు, ఈ రెండింటి గురించి కూడా మనం చెప్పుకోవడం జరుగుతుంది. ఇప్పుడు కేంద్రక పూర్వకణాల్లో భాగాలు చూసుకుంటే కణత్వచం, రైబోజోములు, కణకవచం, న్యూక్లియాయిడ్. ఈ క్రింది వాటిలో కేంద్రక పూర్వకణాల్లో లేనటువంటి భాగము కానీ ఉన్నటువంటి భాగాలు కానీ ఏదైనా అడగవచ్చు. ఓకే, ఈ భాగాలు కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. కేంద్రక త్వచం లేని కణాలను కేంద్రక పూర్వకణాలు అంటారు. కేంద్రక త్వచం లేని కణాలను కేంద్రక పూర్వకణాలు అంటారు. ఎగ్జాంపుల్ మనం చెప్పుకున్నామండి ఇప్పుడే. కేంద్రక త్వచం లేని కణానికి ఉదాహరణ బ్యాక్టీరియాగా చెప్పుకున్నాము. ఇవి కేంద్రక పూర్వకణాలు అంటారండి. కేంద్రక త్వచం లేని కణాలను కేంద్రక పూర్వకణాలు అంటారు. ఇందులో భాగాలు కూడా చెప్పుకున్నాం. కణత్వచం, రైబోజోములు, కణకవచం, న్యూక్లియాయిడ్. ఓకే, పూర్వ అంటే ప్రో, ఆదిమ లేదా ప్రాథమిక. ఓకేనా? పరిమాణం, ఇది దీని యొక్క పరిమాణం చూసుకుంటే 1 నుంచి 10 μm. Okay, 1 μm is equal to 10 to the power -6 meters అండి. ఓకేనా? ఇక్కడ చూసుకుంటే కేంద్రకంని క్యారియర్, అదేవిధంగా క్యారియన్ అని కూడా అంటారు. ఇది కేంద్రకం అండి. ఓకేనా? కిరణజన్య సంయోగ క్రియ జరిపే కేంద్రక పూర్వ బ్యాక్టీరియాలలోని పత్రహరితం త్వచయుత కోశాలతో సంచి వంటి నిర్మాణాలు సంబంధం కలిగి ఉంటుందండి.
సంబంధం కలిగి ఉంటుంది. ఇందులో మనకు ఒక క్రోమోజోమ్ ఉంటుంది. ఇందులో ఉండేటువంటి క్రోమోజోముల సంఖ్య ఎంతండి? 1. నెక్స్ట్ ఇప్పుడు మనం నిజ కేంద్రక కణాల గురించి చెప్పుకుందాం. ఇప్పుడు కేంద్రక పూర్వ కణం గురించి చెప్పుకున్నామండి. ఇప్పుడు నిజ కేంద్రక కణాల గురించి చెప్పుకుందామండి. నిజ కేంద్ర కణాలలో చూసుకుంటే కేంద్రక త్వచం కలిగి ఉంటుంది, అక్కడ కలిగి ఉండదు. ఇక్కడ కేంద్రక త్వచం కలిగి ఉన్న కణాలను నిజ కేంద్రక కణాలు అంటారు. ఓకే, నిజ కేంద్రక జీవుల్లో కణద్రవ్య కణాంగాలు కలవు. ఇందులో ప్లాస్టిడ్తో సంబంధం ఉండదు, ప్లాస్టిడ్లు అనేవి ఇందులో ఉండవు. దీని యొక్క పరిమాణం చూసుకుంటే 5 నుంచి 100 మ్యూఎం అండి. 1 మ్యూఎం is equal to ఎంత చెప్పుకుందామండి? 10 to the power of -6 మీటర్స్గా. Next ఇందులోని క్రోమోజోములు అనేవి ఎక్కువగా ఉంటాయండి. ఓకే, మనకు కేంద్రక పూర్వ కణాల్లో చూసుకుంటే ఒక క్రోమోజోమ్ మాత్రమే ఉంటుంది. నిజ కేంద్రక కణాల్లో చూసుకుంటే క్రోమోజోములు ఎక్కువ కలవు. ఇది ఇంపార్టెంట్ అండి. ఓకేనా? కణద్రవ్యం గురించి చెప్పుకుందాం. కణద్రవ్యం అంటే కణత్వచంచే ఆవరింపబడిన పెద్ద ప్రాంతాన్ని కణద్రవ్యం అంటారు. కణద్రవ్యం ప్లాస్మా పొర లోపల ఉండే పదార్థము. ప్లాస్మా పొర లోపల ఉండే పదార్థమే మనకు కణద్రవ్యము. నెక్స్ట్ పార్ట్ అండి, కణాంగాలు. కణాంగాలు వివిధ రకాలైన చర్యలను ఒకదానికొకటి వేరుగా ఉంచడానికి ఈ కణాలు తమలోనే త్వచంచే ఆవరించబడిన చిన్న నిర్మాణాలు కణాంగాలు. కణాంగాలకు ఉదాహరణ చూసుకుంటే అంతర్జీవ ద్రవ్యజాలము, గాల్జీ సంక్లిష్టము, లైసోజోములు, మైటోకాండ్రియా, ప్లాస్టిడ్లు. ఇవన్నీ కూడా కణాంగాలకు ఉదాహరణగా చెప్పుకోవచ్చు. ఓకేనా? ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోవాలండి. నెక్స్ట్ క్లాస్లో ఈ ఐదింటి గురించి కూడా వివరణాత్మకంగా క్లాస్ అనేది ఉంటుంది. ఓకేనా? ఈరోజు క్లాసు ఎవరైతే విన్నారో వాళ్ళందరూ కూడా వీలైతే నోట్స్ రాసుకోండి. లేకపోతే మన నోట్స్లన్నీ కూడా మన వాట్సాప్లో మీకు అందుబాటులో ఉంటుంది. ఏ విధంగా మీకు పర్చేజ్ చేసుకోవాలనేది మేము చెప్తామండి. ఓకేనా? Thank you for watching.